Hello dear aspirants, today we are going to discuss about inflation and growth. ఈ కాన్సెప్ట్స్ ఏంటి? ఇటీవల RBI మొదటి త్రైమాసికంలో అంటే first quarter of the financial year మొదటి 3 నెలల్లో ఇన్ఫ్లేషన్ చాలా కంట్రోల్గా ఉంది, అంటే 2.1%గానే ఉంది, స్టేబుల్గా ఉంది. తన టార్గెట్స్ వచ్చి 2 to 6% plus are minus 2గా, లేకపోతే 4కి ఒక ప్లస్ are minus 2గా ఉంటుంది. సక్సెస్ఫుల్గా ఇన్ఫ్లేషన్ స్టేబుల్గా ఉన్న క్రమంలోనే వృద్ధి రేటు చూస్తుంది. ఈ వృద్ధి రేటు ఈ ఇన్ఫ్లేషన్కి సంబంధించినటువంటి ప్రశ్న మనకి 2019లో వచ్చింది కాబట్టి దాన్ని ఉదాహరణగా తీసుకొని మనం ఇప్పుడు ఒక ప్రశ్న ఇస్తున్నాము. సో ఈ ప్రశ్నను మీకు ఇప్పుడు డిస్ప్లే చేశాను, చదువుతున్నాను చూడండి. Neither the government nor the RBI will likely be alarmed by the rise in inflation, retail inflation in August 2025, even though it snapped a 9-month streak of declining inflation rates. Critically analyse India's inflation growth scenario in this context. అంటే థీమ్ ఏంటిది ఇప్పుడు? Inflation growth scenario of general studies paper 3, అంటే ఇండియన్ ఎకానమీ గ్రోత్ డెవలప్మెంట్కి సంబంధించిన ఇన్ఫ్లేషన్ గ్రోత్ సినారియోని మనం డిస్కస్ చేస్తున్నాం. సో ఈ అంశంపై మనం అడిగిన ప్రశ్నలో థీమ్ ఏంటి? క్రిటికల్ అనాలిసిస్ అనే డైరెక్ట్ బోర్డుతో ఇండియాస్ ఇన్ఫ్లేషన్ గ్రోత్ సినారియో అని అడుగుతున్నాం కదా. దీనికి 2019లో వచ్చిన ప్రశ్న ఏంటి? దాని నుంచి కదా ఇన్స్పైర్ అయ్యాం. అంటే భారతదేశంలో ద్రవ్యోల్బణ వృద్ధి పరిస్థితిని విమర్శనాత్మకంగా విశ్లేషించండి అని తెలుగులో చెప్తున్నాను. ఆ ప్రశ్నకి స్ఫూర్తి ఎక్కడ? Do you agree that steady GDP growth and low inflation have left the Indian economy in good shape అంటున్నాడు. 2019 ప్రశ్న ఇది. అంటే ఏంటి? స్థిరమైన GDP వృద్ధి, తక్కువ ద్రవ్యోల్బణం భారత ఆర్థిక వ్యవస్థను మంచి స్థితిలో ఉంచిందని మీరు అంగీకరిస్తున్నారా అంటున్నారు. ద్రవ్యోల్బణం అంటే ధరల పెరుగుదల స్థితి, ఆర్థిక వృద్ధి అంటే మన అంతిమ వస్తువులు వాటి సేవలకు సంబంధించిన వృద్ధి ఎలా ఉంది, ఇదే కదా GDP growth అంటే, రైట్. మరి ఇందులో Keywords ఏంటి? ఈ Keywords తెలిస్తేనే ఈ సమాధానం రాయగలం. మొదటి keyword price stability, second one sustained growth, third retail inflation and 2.1% within RBI band of 2 to 6%, a snapping 9 months decline in fourth point, and high growth plus less inflation fifth point, and low growth high inflation అనేది stagflation అధిగమిస్తున్నాం. Okay fine. ఇటువంటివి అంటే స్థిరమైన ధరలు, రిటైల్ ద్రవ్యోల్బణం 2.1%లోనే ఉండడం, RBI ఆశించిన పరిధిలోనే ఉండడం, 9 నెలలలో తగ్గుదల కంపేర్ చేస్తే గత 9 నెలల్లో పోలిస్తే ఈ 3 నెలలు చాలా తక్కువగా ఉంటుంది. తక్కువ ద్రవ్యోల్బణంతో 2024 స్టాగ్ఫ్లేషన్తో పోలిస్తే అధిక ద్రవ్యోల్బణం నుండి తక్కువ వృద్ధి ఉండడం స్టాగ్ఫ్లేషన్ అంటే. అటువంటి పరిస్థితి నుంచి మనం బయటపడ్డాం అన్నట్టుగా చెప్తున్నారు. ఇప్పుడు మెయిన్ బాడీలో ఉన్న Keywords ఏంటి అది గమనిద్దాం. అంటే ఇన్ఫ్లేషన్ డైనమిక్స్ మనం చూడాలి, అది మెయిన్ హెడ్డింగ్ అనుకుందాం, సైడ్ హెడ్డింగ్ మెయిన్ బాడీ. అంటే ఫుడ్ డిఫ్లేషన్ అనేది మనకి కనిపిస్తుంది. ధరల తగ్గుదల ఎందులో కనిపిస్తుంది? ఫుడ్లో కనిపిస్తుంది. అంటే ఆహారానికి సంబంధించినవి కూరగాయలు కానీ పప్పు దినుసులు కానీ కొంచెం తక్కువ ఇన్ఫ్లేషన్ కలిగి ఉన్నాయి. దాదాపు 14.5% తగ్గుదల అనేది కనిపిస్తుందంట. నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ వల్ల కూడా ఉచిత ధాన్యం, ఆహారేతర ద్రవ్యోల్బణం ఇవన్నీ కూడా మనకి తగ్గుతూ కనిపిస్తున్నాయి. కోర్ ఇన్ఫ్లేషన్ కూడా స్థిరంగా ఉంది. కోర్ ఇన్ఫ్లేషన్ అంటే వొలటైల్ ప్రైసెస్, అంటే ఫ్యూయల్ వల్ల, ఫుడ్ వల్ల ఉన్నటువంటి ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ ఎక్కువ ఉంటాయి. ఆ ప్రైస్ ఫ్లక్చుయేషన్స్ తక్కువగా ఉన్నటువంటి అంశాల్లో కూడా మనకి కొంచెం బెటర్ రిజల్ట్స్ కనిపిస్తున్నాయి, అంటే కోర్ ఇన్ఫ్లేషన్లో. So national food security act coverage కూడా ఉండడం, జిఎస్టీ సరళీకరించడం, ఇప్పుడు లక్షిత సబ్సిడీలు ఉండడం, అండ్ RBI స్థిర వడ్డీ రేట్లు ఇవ్వడం కూడా మనకి చాలా కలిసి వస్తుంది. ఏంటిది ఇది అంటే RBI వడ్డీ రేట్లు అంటే పాపులేషన్ పాలసీస్ ప్రకారం కాకుండా దేశ ద్రవ్యోల్బణాన్ని, వృద్ధిని దృష్టిలో పెట్టుకొని చేస్తుంది. 2024లో చూస్తే ఎలా ఉందంట, 2.1% ఉంది గ్యాప్. 2025లో ఈ గ్రోత్ ఇన్ఫ్లేషన్ గ్యాప్ ఒక 5.5% అంటున్నారు. సరే, ఇదేంటి డొమెస్టిక్ డిమాండ్ పెంచడం, ఇన్వెస్ట్మెంట్ రివైవల్ తీసుకురావడం, అంటే స్థానికంగా వస్తువులకి కొంత డిమాండ్ పెరుగుతుంది దీనివల్ల. ఇది పెరుగుతూ పైగా పెట్టుబడులను తిరిగి పునరుద్ధరిస్తుంది. ఇంకా సర్వీసెస్ని సర్వీస్ రిజైలియన్స్ అంటున్నాం మనం, అంటే సేవా రంగాన్ని మరింత బలపరుస్తుంది, పునరుద్ధరిస్తుంది. ఈ విధంగా నిర్మాణాత్మకంగా ఈ స్ట్రక్చరల్ సప్లై చైన్ మూమెంట్ ఉంటుంది. అంటే స్ట్రక్చర్ సరఫరా గొలుసు అనేది చాలా నిర్మాణాత్మకంగా పెరిగే అవకాశం ఉంటుంది. స్ట్రక్చరల్ సప్లై చైన్ అనేది పెరిగే అవకాశం ఉంటుంది, మెరుగుపడే అవకాశం ఉందని చెప్తున్నాం. అయితే దీనిలో కొన్ని సవాళ్ళు కూడా ఉన్నాయి. ఏంటి ఆ గ్లోబల్ లింకేజెస్ అంటే ఆయిల్ ఇంపోర్ట్ మోడరేషన్ ఒకటి. ఆయిల్ ఫ్లక్చుయేషన్ ఉంటుంది గ్లోబల్ లెవెల్లో, దానివల్ల కూడా మనకి ఫ్యూయల్ ఇన్ఫ్లేషన్, దాని రిలేటెడ్గా నాన్ కోర్ ఇన్ఫ్లేషన్ పెరగడం తగ్గడం ఉంటుంది. వీక్ గ్లోబల్ డిమాండ్ ఏమైనా ఉందనుకోండి, చమురు దిగుమతిలో తగ్గింపున్నా పెరిగినా, అలానే గ్లోబల్ డిమాండ్ కూడా బలహీనంగా ఉన్నా, టారిఫ్స్ ఎక్కువ ఉన్నా, తక్కువ వస్తు ధరలు ఉన్నా, రిస్క్స్ ఎక్కువ ఉన్నా, ఈ జియో పొలిటికల్ సినారియోని బట్టి కూడా ఆ ధరలు మారుతూ ఉంటాయి. అంటే ఏమైనా శాంక్షన్స్ చేశారనుకోండి, మళ్ళీ యూఎస్ఏ ఆ ఇరాన్ రిలేటెడ్గా, రష్యా రిలేటెడ్గా ఆయిల్ పర్చేస్ విషయంలో అదొకటి ఈ సప్లై చైన్లో డిస్రప్షన్ ఏర్పడుతుంది. సో మానిటరీ అవుట్లుక్ పరంగా చూస్తే మానిటరీ పాలసీ కమిటీ చెప్తుంది, దానివల్ల కూడా కొన్ని ప్రయోజనాలు ఉన్నాయి. మానిటరీ పాలసీ కమిటీ ఇటు ఫైనాన్స్ మినిస్ట్రీ నుంచి RBI వరకు మధ్య ఒక కోఆర్డినేషన్ చేసుకొని ఇన్ఫ్లేషన్ ఎలా ఉందో చర్చించుకొని దానికి తగ్గట్టుగా fiscal policy, monetary policy determine చేస్తున్నారు. అంటే కోశ విధానం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉంటుంది బడ్జెట్ పరంగా, అలాగా అదే ఈ మానిటరీ విధానం, ద్రవ్య విధానం అనేది RBI ఆధ్వర్యంలో ఉంది. ఇద్దరు కలిసి కొలాబరేట్ ఇన్ఫ్లేషన్ తగ్గించే ప్రయత్నం చేస్తూ ఉంటారు, అంటే స్టేబుల్గా ఉంచే ప్రయత్నం చేస్తారు. సో కాబట్టి మనం కన్క్లూజన్లో కూడా ఈ పాయింట్స్ని ఎలా అర్థం చేసుకోవాలంటే, బినైన్ ఇన్ఫ్లేషన్ అంటే stable inflation, robust growth and fiscal prudence, GST reforms and RBI's role and macro economic resilience, ఇవి Keywords. అంటే అనుకూల ద్రవ్యోల్బణం, బలమైన వృద్ధి కన్క్లూజన్లో మనం వాడాల్సినవి, ఆర్థిక క్రమశిక్షణ, GST సంస్కరణలు, RBI క్రమశిక్షణ, ఇంకా స్థూల ఆర్థిక స్థిరత్వం, ఇవి.
మనం చూసుకోవాల్సింది. సో steady GDP growth అనేది మనం తీసుకోగలిగితే, ద్రవ్యోల్బణాన్ని స్టేబుల్గా ఉంచితే, గతంతో పోలిస్తే గడిచిన 9 నెలల్లో ఈ త్రైమాసికం, గడిచిన 3 త్రైమాసికాల్లో, 3 నెలలని మనం త్రైమాసికం అంటాం కదా, ఈ గడిచిన 3 త్రైమాసికాలతో పోలిస్తే ఈ రీసెంట్ త్రైమాసికం బెటర్ రిజల్ట్స్ ఇస్తుంది. ఓకే, గతంలో స్టాగ్ఫ్లేషన్ లాగా లేదు, అధిక ద్రవ్యోల్బణం ఉండి అల్ప వృద్ధి లాంటిది లేదు, దానికి ఉల్టా జరిగింది. కొంచెం వృద్ధి బాగుంది, ద్రవ్యోల్బణం స్టేబుల్గా ఉంది, 2.1%, అంటే ఆశించిన టార్గెట్కి దగ్గరలో ఉంది. ఇది మనం గమనించాల్సినటువంటి విషయం. చివరి గమనిక నేను ఏం చెప్తున్నా అంటే ఫైనల్ నోట్ పాయింట్ ఇక్కడ, calibrated approach, anchoring expectations and sustained growth inflation balance అనే 3 Keywords చెప్తున్నాం. ఇవి కూడా మనము ఉపయోగించవచ్చు కన్క్లూషన్లో. అంటే అంచనా ఆధారంగా విధానాల రూపకల్పన, ఆ అంచనాలను స్థిరపరచడం, ద్రవ్యోల్బణానికి వృద్ధికి మధ్య సమతుల్యతను కొనసాగించడం, ఇది మన సమాధానంలో ఉండవలసినటువంటి కన్క్లూషన్ Keywords, ముగింపు కీలక పదాలు. All the very best and thank you.